సో ప్రస్తుతం మనమైతే చాదర్ఘట్లోని వినాయక వీధిలో అయితే రావడం జరిగింది. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, చాలా మంది నైట్ కురిసిన వర్షానికి ఈ వరదకు ఒకసారి మనం ఫస్ట్ ఇక్కడ చూద్దాం. మనం ఆ నీళ్లు ఎట్లా ఉన్నాయో చూసుకోండి. ఒకసారి మొత్తం కాలనీ మొత్తం నిండిపోయి ఇళ్ళకు పోని పరిస్థితి ఏర్పడింది. ఒకసారి ఆ ప్రజలు ఎవరైతే ఉంటారో ఒకసారి నైటు వాళ్ళకు రావడంతో బయటకు వచ్చేసి ఇటు సైడే నీళ్ళు రాని దగ్గరకు వచ్చేసి ఇటే ఉండడం జరుగుతుంది. మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వరద ఫ్లో జరుగుతూనే ఉన్నది. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ నైట్ మాకు ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి మేము తెలుసుతూనే బయటికి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటివరకు మేము ఇంట్లోకే వెళ్ళలేదు అనే సిచ్యువేషన్ మాకు కనిపిస్తూ ఉన్నది అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడిద్దాము. ఒకసారి అసలు అధికారులు ఎవరైనా వచ్చారా, వాళ్ళకి ఏమన్నా భరోసా ఇచ్చారా లేదా, అంటే వాళ్ళతో ఏమన్నా మాట్లాడిరా లేదా అని చెప్పేసి. అమ్మ, ఎప్పటి నుంచి మీరు ఇక్కడ ఉన్నారు ఉంటున్నారు?
మేమా పది సంవత్సరాలు అవుతుందండి ఇప్పుడు. ఇక్కడనే ఉంటున్నాము. ఇట్లా ఇంతకుముందు కూడా వచ్చినుండే నీళ్ళు, ఇప్పుడు కూడా సడన్గా ఇప్పిర్రు నీళ్ళు. ఇక సామాన్ అంతా ఇదయిపోయింది. అక్కడ ఫంక్షన్ హాల్లో వండుకున్నాం రోడ్డు మీద రాత్రి.
అయితే మీకు వరద పెరిగిందని చెప్పేసి ఎప్పుడు తెలిసింది మీకు?
మాకు ఏడు గంటల సమయంలో తెలిసింది. అంటే రెండు గంటల సంది స్టార్ట్ అయింది. కిందకెళ్ళి పోతాయని అనుకున్నామని సడన్గా వరద పెరగడం వల్ల ఇక ఇంట్లో సామాన్ ఇంట్లోనే తడిసిపోయింది. బయటకు వెళ్ళినాం పిల్లలని తీసుకొని అంతే.
ఎక్కడ తీసుకు ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఫంక్షన్ హాల్కే.
ఫంక్షన్ హాల్కి. ఓకే.
Function hall.
ఏడు గంటల నుంచి పడుకో ఎన్ని గంటల వరకు మేల్కొని ఉన్నారు మీరు?
మేము రెండు గంటల దాకా మేలుకున్నాము. రెండు గంటల దాకా కూడా వాటర్ తగ్గలే. పొద్దుగాల కూడా వాటర్ చాలానే ఉండే, జర ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఇదవుతుంది వాటర్.
మీరు ఎక్కడ ఎన్ని ఎన్ని ఫ్లోర్ల బిల్డింగ్ మీది? సెకండ్ ఫ్లోరా ఏంది?
సెకండ్ ఫ్లోర్ లేదు, మొత్తం కిందనే ఉంది.
కిందనేనా?
కిందనే మొత్తం రేకుల షెడ్ అది.
రేకుల షెడ్డా? ఓకే.
కింద లేదు మీద లేదు, మొత్తం మునిగిపోయింది అది.
సో అప్పుడు మీకు అధికారులు ఎవరైనా ఫస్ట్ ఇక్కడ రావడం జరిగిందా మార్నింగ్ కానీ నైట్ కానీ?
మార్నింగ్ వచ్చారు కానీ మేము లేకుండా ఉండే, అక్కడ పిల్లల కాడ ఉన్నాం. మేము ఇప్పుడు వచ్చినాం. జర నీళ్ళు తక్కువ అయితే ఇల్లు గిట్లా కడుక్కుందామని వచ్చినాం.
సామాన్లు గిట్లా ఏం తీసుకురాలేదా? మరి డైరెక్ట్గా వచ్చేసారా?
డైరెక్ట్ వచ్చేసినాం. సామాన్ అంతా ఇంట్లోనే ఉన్నాయి, బియ్యం అవన్నీ ఖరాబ్ అయిపోయినాయి, మొత్తం తడిసిపోయినాయి.
మొత్తం తడిచిపోయినాయా?
ఇల్లే మునిగిపోయింది మొత్తం. మొత్తం ఇంకా ఆ గల్లీలో ఉంది మా ఇల్లు. మొత్తం తడిసి.
ఎంతమంది ఫ్యామిలీ మీరు?
మేము నలుగురం, నలుగురు భార్య భర్తలు, ఇద్దరు పిల్లలు.
నలుగురు. ఏం పని చేస్తారు?
మేము ఇండ్లలో పని చేసుకుంటాం. మా ఆయన కూలి పని పోతాడు.
కూలి పని పోతారు. సో డైలీ ఎంత వస్తాయి మీకు?
ఇంకా డైలీ దొరుకుతున్నాం వస్తే, దొరకకపోతే ఇక అంతే అది. ఇంకా వారం
సో మరి ఇప్పుడు సామాన్లు అనేది తడిచిపోయాయి కదా, మీరు రోజు తింటారు కదా, మినిమం బియ్యం ఇట్లా అనుకుంటారు కదా, మరి అవన్నీ తడిచిపోయినాయి కదా. సో ఎవరైనా వచ్చి ఏమైనా హెల్ప్ చేశారా?
ఇంక ఇప్పుడైతే ఇంక ఎవరు హెల్ప్ చేయలే. ఏమో నీళ్ళు తగ్గినాక చూడాలి. ఇప్పటివరకు అయితే అట్లయితే ఎవరేం చెప్పలే మాకు. మరి నీళ్ళు తగ్గినాక ఎవరన్నా ఇస్తా అంటారా అయ్యని అంటారో చూడాలి అది మొత్తం. ఇక
అంటే వంట సామాన్లు కూడా ఉన్నాయి, మొత్తం మునిగిపోయినాయి.
మొత్తం మునిగిపోయినాయి. గ్యా గ్యాస్ కాంచాలు అన్నీ కాంచాలు. మా ఇల్లు చూపిస్తాను నడవండి.
చూపిస్తా.
గల్లీలో బాగా ఉంది.
దా రెడీయా? సో చూసారు కదా ఎట్లయితే మునిగిపోయినాయో, మనం అసలు ఇళ్ళకి రావడానికి అయితేనే మనము అసలు నడవలేని పరిస్థితి మనమే. సో ఇట్లాంటిది వీళ్ళు పని చేసుకునే వాళ్ళు, పెద్దవాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళు చూడొచ్చు మనం ఇల్లు, ఇది వినాయక వీధి అంటారు. ఈ వినాయక వీధి ఎట్లా మొత్తం ఇళ్ళలోకి పోయి మొత్తం అసలు నీళ్ళు కూడా ఇంకా బయటికి రానే రాలేదు. ఫ్లో అయితే కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తుంది కానీ ప్రవాహం మాత్రము కొనసాగుతూనే ఉన్నది. ఒకసారి ఇంట్లో లోపలికి వెళ్ళి చూద్దాం మన పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నదో.
మొత్తం సామాన్ మొత్తం కింద పడిపోయింది.
నైట్ వీళ్ళకు ఏడు గంటలకు సమాచారం తెలిసిందట, మరి నీళ్లు వస్తున్నాయని వీళ్ళకు సమాచారం ఇస్తే మేము మాత్రం బయటకు వచ్చి బయట పిల్లలతోని బయటికి వెళ్ళి అయితే ఉన్నాము. రెండు గంటల వరకు మేల్కొని ఉన్నాము. రెండు గంటల తర్వాత పడుకున్నామని అయితే చెప్తా ఉన్నారు. ఒకసారి ఆ సామాన్ చూడొచ్చు మనం. వీళ్ళు డైలీ కూలి పని చేసుకునే వాళ్ళు, వాళ్ళ ఇంట్లో సామాన్ ఉంటాయి, వంట గ్యాస్ కానీ, ఆ బోళ్ళు కానీ, వాళ్ళ మంచం కానీ, మొత్తం గోడలు ఏవైతే ఉన్నాయో మొత్తం తడిసిపోయినాయి మొత్తం. సో ఒకసారి చెప్పండి అమ్మా ఈ
మాది బియ్యము అన్నీ అన్నీ నానిపోయినాయండి మొత్తం సామాన్ మొత్తం. ఏడు గంటల సంది వరద స్టార్ట్ అయింది. అచానక్ వెళ్ళిపోయినాం పిల్లలని తీసుకొని. మొత్తం చూసిరుగా మొత్తం చిందరబందరం అయిపోయినాయి ఇల్లు మొత్తం. ఇక ఇక ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే చేయవచ్చు అంతే. ఇప్పటిదాకా అయితే చూడడానికి ఎవరు రాలే గల్లీలకు. ఇప్పుడు జర జర వరద తక్కువ అవుతుంది. వస్తారో లేదో మాకు కూడా తెలియదు అంతే.
నైట్ తిన్నారా, భోజనం చేసిరా?
ఇంకా చేసినాం, కొంచెం భోజనం పెట్టినుండే చేసినాం.
ఎవరు పెట్టారు?
ఇంకా వచ్చారు, వచ్చి ఇచ్చిపోయారు వాళ్ళు. ఇంక వాళ్ళు ఎవరో కూడా మాకు అంత ఐడియా లేదు. ఇచ్చిర్రు, తిన్నాం.
ఇప్పుడు మీ వీధికి అధికారులు రాలేదా ప్రస్తుతం?
ఓ ప్రస్తాపులు అంటే వచ్చిర్రు కానీ మాకు తెలియదు. మేము ఇప్పుడు ఫంక్షన్ హాల్కి వెళ్ళి ఇప్పుడు వచ్చినాం. ఇక్కడ గల్లీలో అయితే ఇంకా స్టార్ట్ కాలే రావడం.
మొత్తానికి పోలీసు వాళ్ళు రానియలేదు ఇటు.
ఇటు రానియలే మొత్తం. ఎందుకంటే వరద ఉంది కదా, ఈడు దాకా ఉంది. రాలేదు. మొత్తం మునిగిపోయేటట్టు ఉన్నది, ఏం పోతారు వద్దు వద్దు అని రానివ్వలే.
ఇప్పుడు మళ్ళీ ఈ క్లీన్ చేయడానికి మాకు ఎన్ని ఎన్ని రోజులు పడుతుంది మళ్ళీ మీకు?
ఇక పట్టొచ్చు ఐదారు రోజులు, ఎండనీకి ఒక వారం రోజులు కూడా పడుతుంది మొత్తం. పండనీకి రాదు. ఇక అప్పటిదాకా ఇక బయటనే మేము. ఇక అవన్నీ ఆరాలి, బిస్తార్లు పోయినాయి, అవన్నీ కడుక్కోవాలి, చేయాలి, బట్టలు పిండుకోవాలి, గోడలు దా ఆరాలి, మళ్ళీ కరెంట్ షార్ట్ వస్తుంది. ఇది
ఇది రెంటేనమ్మా మీ ఓన్ హౌస్ ఇది?
రెంటు, ఇది Rent rent.
రెంటు. Okay.
వాళ్ళు కూడా పోయారు.
సో ఎప్పుడు వర్షాకాలం చూస్తూ ఉంటారు కదా ప్రతి సంవత్సరము, ఇట్లా వచ్చిన పరిస్థితి ఉన్నదా ఎప్పుడన్నా?
ఉంది ఉంది ఐదేండ్ల కింద వచ్చింది.
ఐదేళ్ళ కిందట.
మళ్ళీ మొన్న అంతా రాలేదు, కింది కిందికి ఓడిచారు. ఇవాళ అయితే మొత్తం చెప్పలేదు సమాచారం అయితే, మొత్తం ఒకటేసారి వచ్చేసింది.
అంటే వదిలేశారు, నీళ్ళు వదిలేశారు కాబట్టి.
మొత్తం వదిలేశారు.
అంటే ముందస్తు వచ్చి ఏం చెప్పలేదు మీకు?
ఏం చెప్పలేదు మాకు, ఏం చెప్పలేదు. చెప్తే ఇదంతా మేము కొంచెం అనేదాన్ని చేసుకుంటుంటే, ఏమన్నా పెట్టుకుంటుంటే, ఏమైనా రైస్ గిట్లా గ్యాస్ గిట్లా ఏమన్నా పెట్టుకుంటుంటిమి కదా, ఎవ్వరేం చెప్పలే, వదిలేసారు అట్లనే.
అదే సామాన్లు తీసుకోపోయే రైస్ గిట్లా గ్యాస్ గిట్లా తీసుకోపోయేదానా?
కానీ మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అందరు.
చిన్న చిన్న స్కూల్కి వెళ్తారా?
స్కూల్కి వెళ్తారు.
అంటే ఇప్పుడు మళ్ళా ఈ ఆ సామాన్లు ఖరాబ్ అయినా తెచ్చుకోవాలంటే కూడా మీకు ఖర్చే మళ్ళా.
ఖర్చే మళ్ళీ ఇప్పుడు అన్నీ పడేయాల్సి వస్తుంది. మురికి నీళ్ళలో ఏం తింటాం మనం? ఖరాబ్ అయిన సామాన్ తినలేం, తింటే ఆరోగ్యం పాడైపోతుంది. మరి ఇప్పుడు బియ్యం అన్నీ కూడా నానిపోయినాయి, బియ్యం కూడా పడేయాలి.
అవి ఖరాబ్ అయినా.
మరి అది మనం ఎండబెట్టుకోనికి రాదు, మళ్ళీ వండుకోనికి కూడా రాదు.
రేషన్ కార్డు ఉన్నదా మీకు?
ఉంది, రేషన్ కార్డు ఉంది.
అవే సన్న బియ్యం తెచ్చుకునేనా?
అవే సన్న బియ్యం తెచ్చుకునే నానిపోయినాయి.
ఓకే. సో మీరమ్మా?
చెప్పు, రూమ్ చూడండి లోపల.
చూడొచ్చు, ఇగో వీళ్ళైతే కొంచెము తగ్గిన తర్వాత ఆ సామాన్లు ఏవైతే ఉన్నాయో మామూలుగా క్లీన్ చేసుకోవడము, బయట పెట్టుకోవడము, శుభ్రం చేసుకోవడం లాంటివి అయితే చిన్న చిన్నగా చేస్తున్నారు ఇప్పుడే. కానీ నీళ్ళు మాత్రం అట్లనే బురద బురద ఉన్నది మొత్తము.
మొత్తం పరిస్థితి చూడు ఎట్లు.
సిచ్యువేషన్ చూస్తే మనం మాత్రం దారుణంగా ఉన్నది.
చెప్పొచ్చు కదా అన్న, చెప్తేనే కొంచెం ఏదైనా ఏదిగా చూడు ఎట్లా ఉండాలి, ఎట్లా పాడు చేయాలి.
ఇగో దీనిలోకి వస్తే మాత్రము అసలు దీనిలో సామాన్లు అన్నీ చూడవచ్చు. ఎక్కడ ఎక్కడ పడిపోయినా బురదమైపోయిపోయినా మొత్తం.
ఏం చేయాలి?
ఆ ట్రబ్బు కానీ, ఆ బోళ్ళు కానీ, ఆ బిందె కానీ, వండుకునే సామాన్లు కానీ, వంట సామాను కానీ, మన వాళ్ళకు సంబంధించిన వంట
గ్యాస్ కూడా అడ్డం పడ్డది ఆల్రెడీ.
సరుకులు కానీ అవన్నీ. కాకపోతే ఈ గోడకు చూడొచ్చు మనం, గోడ మొత్తము గోడ సెల్ఫ్ల వరకు కూడా వచ్చినాయి మొత్తం వాటర్. వాటర్ బురద కావచ్చు, బురదమయం కావచ్చు మొత్తం. దీనిలో లైట్ అయితే లేదు, కరెంట్ అయితే లేదు ప్రస్తుతం ఇక్కడ. సో చెప్పండి అమ్మా, మీరు ఎప్పటి నుంచి ఉంటారు?
మేము మెల్లగా పద పన్నెండు ఏళ్ళు అవుతుంది అన్న ఇటు ఉండబట్టి. పన్నెండు ఏళ్ళకి వెళ్ళి ఒకసారి వచ్చిపోయిన ఆరేళ్ళ కింద, ఇక అప్పుడు ఇదే పరిస్థితి. ఇప్పుడు నిన్న నేను రాత్రి పనికి వచ్చే వరకు మొత్తం నీళ్ళు వచ్చేసినాయి కూడా నాకు తెలియదు కూడా తెలియదు.
ఇప్పుడు మన పొద్దున
నిన్న నేను పనికి వెళ్ళా, నేను వచ్చే వరకు మొత్తం మొత్తం వెళ్ళిపోయిన నీళ్ళు. అసలు నేను రానేలేదు ఇంటికి, ఇప్పుడు వచ్చిన, అక్కడనే ఉన్నా. మరి ఇట్లా ఉంది పరిస్థితి. వాళ్ళు చెప్పు వచ్చేవారికి అక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్, నాకు తెలియదు నీళ్ళు వస్తా అని.
నైట్ పన్నెండు అయింది అసలుకి.
అసలు చెప్ప కూడా చెప్పలే అన్న వాళ్ళు. చెప్తేనే కొంచెం మేము ఏమన్నా చేస్తుంటాం కదా. ఇప్పుడు అది ఎట్లా సాఫ్ చేయలే, వాటర్ కూడా ఉండదు ఇక్కడ, వాటర్ కూడా ఉండదు.
అవును, ఇక్కడ కాలనీకి వాటర్ ఎట్లా వస్తాయి? ఇవి
వాటర్ అంటే నల్లు వస్తుంది ఒక రోజు తప్పితే ఒక రోజు అంతే. బోర్ గీర్ ఏమి ఉండదు, ఏముండదు.
బోర్లు ఇట్లా ఏమి ఉండవు ఇక్కడ.
ఇక ఎవరైనా ఇక బీక్ మంగళ ఎవరైనా అడిగితే వాళ్ళు ఇస్తే ఇస్తారు, ఇయ్యరు వాళ్ళు కూడా. అంతే. ఇది మా సొంతం కాదు, రెంట్ ఉంటాం మేము అంతే. ఇక
ఎంత మీకు కిలో ఎంత?
ఈ రెండు వేలన్నర.
రెండు వేలన్నర.
ఇప్పుడు ఆ పరిస్థితులు ఎట్లా ఉంది కథ, ఎట్లా చేయాలి దాన్ని ఏం చేయాలి చెప్పు. అదే కొంచెం మాకు చెప్తే మేము ఎట్లన్నా చేస్తుంటాం కదా అన్న, కొంచెం తీస్తుంటాం కదా. ఇప్పుడు బీరువా కూడా మొత్తం నీళ్ళిపోయినాయి.
హ్మ్. హ్మ్. సో అయితే ఇప్పుడు ఈ మీరు ఇప్పుడు ఉంటే ఎప్పటి నుంచో ఉంటారు కదా, ఇప్పుడు ఇట్లా ప్రతి వర్షాకాలము ఒక్కొక్కసారి పెద్దగా పడితే వర్షాలు చిన్నగా పడతాయి.
ఇట్లా ఉంది. అంటే అంటే
అయితే ఇట్లా ఇట్లా ఇంత పెద్దగా రావడం ఇదే మొదటిసారా?
ఒక ఒకసారి వచ్చిపోయింది, ఆరేళ్ళు అయింది వచ్చినాయి.
ఐదేళ్ళ కింద వచ్చిండే ఒకసారి.
అప్పుడు ఇంతే,
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు
అప్పుడు కూడా ఇదే పరిస్థితి.
అప్పుడు ఇట్లే ఇది పరిస్థితి. అప్పుడు చెప్పలే వాళ్ళు, సడన్గా వచ్చినాయి. అప్పుడు కూడా వచ్చినాయి.
అప్పుడు కూడా
మళ్ళీ ఇప్పుడు వాళ్ళు చెప్పాలి కదా అన్న, ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు రేపు ఫోన్లను చెప్తే మేము ఎట్లా చేస్తున్నాం కదా, సామాను పైకైనా పెడుతున్నాం కదా, కనీసం చెప్ప కూడా చెప్పలే.
అప్పుడు కొంచెం తగ్గి తక్కువ వచ్చిండే.
కనీసం కాలనీలో ఒకళ్ళు చెప్పినా అందరికీ చెప్పుకుంటూ వచ్చు. ఆ!
మాకైతే నాకైతే తెలియదు తెలియదు అసలు. నేను డ్యూటీకి పోయినా వచ్చే వరకు ఈ పరిస్థితి అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు ఏం చేస్తాం చెప్పండి ఇక.
సో ఇప్పుడు మార్నింగ్ నుంచి మీరు మీకు భోజనాలు కావచ్చు, ఎవరన్నా హెల్ప్ చేశారా?
బయటనే ఎవడు హెల్ప్ మాకైతే ఎవడు ఏమి ఇవ్వలేదు.
ఏం చేయలేదు.
నా ఏం అసలు వాటర్ కూడా ఇవ్వలే మాకైతే.
హ్మ్.
ఈడ ఎట్లుంటారు తుర్క బస్ ఇది, మనం తెలుగు వాళ్ళం. ఈడ అంతే ఎట్లా తుర్కోళ్ళు వాళ్ళకి వాళ్ళకే హెల్ప్ చేస్తారు, మనకైతే ఎవరు చేయడు.
అసలు ఇవ్వట్లేదా?
మాకైతే అసలు ఏమి ఇవ్వలే మాకైతే.
హ్మ్.
వాళ్ళు తుర్కోళ్ళు వాళ్ళు వాళ్ళు లోపల తీసుకుంటూ తింటూ ఉంటారు, మాకైతే ఎవడు ఇవ్వలేదు.
మార్నింగ్ నుంచి.
మార్నింగ్ నుంచి కూడా ఏం లే.
హ్మ్.
రాత్రి ఉంటే అన్న రాత్రి ఆరు గంటల ఉండి స్టార్ట్ అయింది.
హ్మ్.
అప్పుడు అంటే అసలు ఎవడు ఏం కూడా ఇవ్వలేదు. ఇప్పుడే వచ్చిన అసలు ఇంటికి కూడా నేను మొత్తం జాము ఎంత ఎంత కడిగినా ఇప్పుడు మొత్తం తిన్నాం.
హ్మ్. తిన్నారా మరి?
ఇక మా అక్క వాళ్ళు ఉంటూ వాళ్ళ ఇంట్లో తిన్నాం.
మా ఇంటికి దొరకపోయింది.
హ్మ్. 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 సో
ఇట్లుంది పరిస్థితి
మాది సెకండ్ పొలాలు ఉన్నప్పుడు మా ఇంటికి దొరకపోయింది.
హ్మ్.
ఒకటే ఊరు మాది, ఒకటే ఊరు.
ఆ!
సెకండ్ పొలాలు ఉన్నాము. మా ఇంటికి దొరకపోయి నైట్ ఆనే అన్నం తినట్టుకొని ఇప్పుడు దొరుకుని వస్తే ఇక్కడ.
సో ఇప్పుడు మళ్ళా పని చేసుకోవాలి నార్మల్గా రావడానికి మీకు ఎంత ఖర్చు వస్తుంది మళ్ళీ ఇప్పుడు?
మొత్తం. అంటే పది పదిహేను ఏళ్ళు ఈజీగా అవుతాం అన్న. బట్టలు ఇంకా బీరువా తెరవలేను, బట్టలని బీరువా తడిచిపోయింది.
ఆ! బీరో బీరువా కూడా తడిచిపోయింది, సగానికి వచ్చిపోయింది. ఆ! ఆ!
ఈ మొత్తం బీరు దాకా వచ్చాను నీళ్ళు, బీరువా కూడా మొత్తం బట్టలు పోయింది.
హ్మ్.
అందులో ఇంకా నాది రేషన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ అందులోనే ఉన్నాయి, అన్నీ అట్లనే ఉన్నాయి అందులో.
హ్మ్. ఆ! మీకున్న లోపల ఏమన్నా డబ్బులుంటే తడిచిపోయినాయా?
డబ్బులు డబ్బులు కూడా ఉన్నాయి అందులో. నాకు తెలియదు అన్న, సడన్గా నేను డబ్బులు ఇంట్లో పెట్టిపోయాను.
హ్మ్.
మంది ఇంట్లో పెట్టాం కదా అన్న, ఇంటి డబ్బులు బంగారు కూడా ఉంది ఇంట్లో, ఉన్నవా లేదు తెలియదు.
కాయిదాలు కూడా పోయినాయి, ఇలేసి కాయిదాలు
హ్మ్. హ్మ్.
అవన్నీ ఉండే మొత్తం పేపర్లు గిట్ల ఉండే.
తాళం వేసిర్రా మరి నైటు?
తాళం వేసే ఉన్నది. నేను అసలు నిన్న పొద్దున పోయినా ఇప్పుడే వచ్చిన.
ఇప్పుడే వచ్చిర్రా? ఆ! ఆ!
రాత్రి వచ్చే వరకు మొత్తం ప్యాక్ అయిపోయింది, అసలు వస్తలే నేను.
రానికి రాదు కదా,
హ్మ్.
మళ్ళీ అట్టుమాడి ఇంటికి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా వస్తే రాత్రి నిన్న పొద్దున నేను మార్నింగ్ పోయినంటే ఇప్పుడే వచ్చిన ఇక్కడ కూడా.
హ్మ్.
ఇప్పుడు ఎంత క్లీన్ చేసుకోలేమో, మళ్ళీ ఏం చేసాను చెప్పాను ఇక.
హ్మ్. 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 సో
ఇదంతా ఇట్లే ఉండే మొత్తం, ఇట్లనే మొత్తం తీసినాం అంతా.
అదే. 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 అదే.
ఇక్కడ అంటే తుర్కోలు అన్న మొత్తం మనకేం హెల్ప్ చేసే చేయరు.
హ్మ్.
మనకైతే తెలంగాణ మన తెలుగు వాళ్ళం కదా, ఇక ఈ తుర్కోలు ఇండ్లు ఇవన్నీ మొత్తం
సో ఇప్పుడు అంటే వ వరదొచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ఇస్తారు. నార్మల్ అప్పుడు కూడా అంతేనా?
నార్మల్ కూడా అంతే.
హ్మ్.
మనకు పట్టించుకోరు మనని, ఏమున్నా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు అంతే.
హ్మ్.
వాళ్ళ గురించి మనకైతే ఎవడు పట్టించుకోరు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు తెలుసు కూడా అందరికి ఇట్లా వచ్చిన మళ్ళీ మాకు మళ్ళీ కానీ వీళ్ళకి ఇవ్వాలని కూడా అనరు, వాళ్ళు తీసుకుంటూ తింటూ ఉంటారు అంతే.
హ్మ్.
మనకి ఇవ్వాలని లేదు.
ఎవరైనా హెల్ప్ చేయడానికొస్తే వేరే వాళ్ళు ఇక్కడికి?
వెళ్ళిపోయా హెల్ప్ చేయడానికి కోసం వాళ్ళకి తుర్కోలే ఎగబడతారు, మనకు అసలు దొరకడు దొరకని అంతే.
హెల్ప్ అంటే సాయం చేయడానికొ ఆ!
ముందు వన్ ఇయర్
అట్లా చేస్తారా?
అసలు మన అట్లా చేస్తారు,
అప్పుడు లాక్డౌన్లో అట్లే చేసిండ్రు పాపు. అప్పుడు ఒకసారి వచ్చిండే, ఐదేళ్ల కింద వచ్చిండే.
లాక్‌డౌన్ ఆ! అప్పుడు కూడా పరిస్థితి. ఆ! ఆ!
అప్పుడు అసలు ఏం దొరకనీయపోరు, బాసన్లు బట్టాలు ఏమీ దొరకనీయపోరు అసలు.
అసలు మనకు దొరకనియరు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మన ఎట్లుండ తుర్కోలు కదా మన తెలంగాణలో, మనం మనం ఎక్కువ పట్టించుకోరు ఇక్కడ, వాళ్ళదే నడుస్తుంది రాజ్యం.
వాళ్ళు అయితే పురం అన్నం కూడా మనల్ని ముందు వాడినారు,
హ్మ్. హ్మ్.
ఏదంటే మన గతి లేక మనం ఉన్నట్లు అంతే ఇక్కడ.
ఏమి ఇట్లా ముందు వాడినారు.
మనకేదో మా టైం లేక మనం ఉన్నాం అంతే ఇక్కడ. ఇక మనం ఎక్కువ ఏం అనలేం కదా అన్న వాళ్ళని.
మనం ఎంత కష్టం మా ఇంటి ఇంట్లో పని చేసి బతుకుతాం, ఏం చేయలేం పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.